ఎంతసేపు గవర్నమెంట్ మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో జీవోలు ఇస్తుంది, నాకు ప్రోటోకాల్ ఉన్నది, నా నా ప్రోటోకాల్ లేని వాళ్ళు వస్తున్నది ఇక్కడ మీటింగ్కు. మరి ప్రోటోకాల్ లేని వాళ్ళు దమ్ము ధైర్యంతో ఆర్డర్ మంజూరు చేపిస్తున్నారు. ఇక్కడ నీకు మంజూరు చేపించే శక్తి లేదా? వచ్చినాక నీకు పేరు కావాలి, అదే గుర్తుంచుకోవాలి. నాన్ లోకల్ వాడు ఎవడు వచ్చినా కానీ పేరుకు డబ్బు కొరకు రెండింటి కొరకు వస్తారు, ఇక్కడ సేవ చేయడం కొరకు రారు. అందుకే నేను దొంగ ఓట్ల ఎమ్మెల్యే అంటున్నాను. నేను ఈ సందర్భం ఈ వన్ ఇయర్ అయింది కదా, ఈ వన్ ఇయర్ సందర్భంగా నేను నిన్న ఆశ చూసిన, నేను ఆశపడ్డా చాలా. ఈ వన్ ఇయర్ దొంగ ఓట్ల ఎమ్మెల్యే వన్ ఇయర్ అయింది దొంగ ఓట్లు తెలిసి జనగాం నియోజకవర్గ ప్రజలు నేను చేయలేకపోతున్నా ఎమ్మెల్యేగా, ఇక నాకు ఈ పదవి హక్కు లేదు, రాజీనామా చేస్తానని చెప్పి నేను చూసిన. కానీ ఇవాళ పేపర్లో ఎక్కడ చూసినా కూడా దొరకలేదు. మరి ఏమైనా టీవీ ఛానల్ ఎక్కడ చూసిందో నాకు అసలు తెలియదు. ఈ రోజు నేను ఇక్కడికి సవాల్ చేస్తున్నా, నువ్వు గెలిచింది దొంగ ఓట్లనా కాదా? ఇరవై వేల దొంగ ఓట్లు నమోదు చేయించినావు, నేను రుజువు చేస్తా, దమ్ము ధైర్యం ఉంటే ఈ చౌరస్ కాడికి రా. నువ్వు నడుపుకున్నది ఏంటిది? విద్యా సంస్థలు. విద్యా సంస్థలు ఏంటి? విద్యా బోధన చేయాలి, సమాజాన్ని అభివృద్ధి చేయాలి. మా మురళి గారిని చూసి, మా మురళి గారు ఐఏఎస్ ఆఫీసర్ చూసి బుద్ధి తెచ్చుకో. వారు సైకిల్లో పోయి విద్యా వ్యాప్తి చేసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి విద్యకు సరైన న్యాయం జరుగుతలేదు బీఆర్ఎస్ పార్టీలో అని ఐఏఎస్ ఆఫీసర్ రాజీనామా చేసిండు. నీకు ఏమైనా కానీ నీకు ఏమాత్రం కూడా ఒక విద్యావేత్త అయితే, విద్యా సంస్థ నడిపిన వ్యక్తి అయితే, మరి గత ప్రభుత్వం మీ ప్రభుత్వం విద్యను ఆదరించలేదు, విద్యా ద్రోహం చేసింది విద్యార్థులకు, కాబట్టి దానికైనా రాజీనామా చేయి. అది కాదు, ఎంతసేపు మాకు పదవి కావాలి, దొంగతనాన్నో దొంగతనాన్నో అని చెప్తాడు ఒక దగ్గర. ఒక చాలా మంది మిత్రులు కలిసి ఒక ఎమ్మెల్యేలు ఇంకా వేరే కొంతమంది బిజినెస్ వాళ్ళు కూర్చుండి, అరే బాగా తెలుగులేను, నీకు ఆ మేనేజ్మెంట్ బాగా వస్తుంది, నీకు అక్కడ ఏ పలుకుబడి లేకుండా నువ్వు మోసగాడమని తెలిసినా ఎనిమిది సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే ఉండి ఒక్క పని చేయకున్నా కానీ మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలిపించదా? ఏం మేనేజ్మెంట్ చేసినా ఏముంది ఇక్కడ? ఇంజనీరింగ్ కాలేజీలు అందరూ మా ఊళ్ళే, వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ పేర్లు ఇచ్చారు, వాళ్ళ పేరు నమోదు చేయించిన మా అధికార పార్టీ ఉండే కాబట్టి ఆ ఇరవై వేలు ఓట్లతో నేను గెలిచిన. ఇరవై ఓట్లు కూడా ఏడు వేలు, ఇంకొక ఏడు వేలు పోతే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గెలుస్తుండే
వస్తున్నా నేను.
అది ఆయనే స్వయంగా అక్కడక్కడ ఒప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి నేను ఒక్కటే అడుగుతున్నా, ఇప్పటికైనా దొంగ ఓట్లు గెలిచావా లేదా చర్చకు రా, లేదా ఒకవేళ చర్చకు రాబుద్ది కాకపోతే కాంగ్రెస్ పార్టీ మంజూరు చేసిన దేనికైనా కానీ అభివృద్ధి పనులకు నాకు నీ పేరు ఉండాలి, పేరు ఉండాలని చెప్పి గొడవకు రాకు, వస్తే నీకు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భం తెలియజేస్తుంది. వచ్చి మించిపోయాక బదులు చనిపోయింది. తీరా ఏమైనా నేను ఎంక్వైరీ చేస్తే ఆయనకు రోజుకు ఒక నూట యాభై మంది పేషెంట్లు ఆయన హాస్పిటల్కి వస్తేనే రికార్డ్ అయితేనే అది ఆ కాలేజీ మెడికల్ కాలేజీ నిర్మాణం అవుతుంది. రోజుకు నూట యాభై మంది ఉండాలి.
పేషెంట్లు నాకు ఈ వ్యాధి వచ్చింది, ఆ వ్యాధి వచ్చింది రావాలి. వాళ్ళు వస్తేనే ఆ రికార్డు ఉంటేనే రెన్యువల్ అయితేనే నెక్స్ట్ ఇయర్ మెడికల్ కాలేజ్ నడుస్తుంది. దాని కొరకు ఇక్కడ నియోజకవర్గంలో అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటా ఉన్నాడు. ఏదైనా నేను ఉచితంగా మందులు ఇస్తా అంటాడు, ఉచితంగా మందులు ఇస్తా అని చెప్పి ఉచితంగా చంపుతా ఉన్నాడు. కాబట్టి నియోజకవర్గ ప్రజలు నేను ఒకటే కోరుకుంటున్నా, ఉచితంగా మందులు ఇస్తాను వాళ్ళు కానీ డబ్బులు ఇచ్చి ఓటేయమన్న వాళ్ళు కానీ వాళ్ళు స్వార్థం కొరకు మనల్ని మోసం చేస్తున్న విషయం తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా చాలా ఉన్నాయి. హైదరాబాద్ నాకు ఒకటి చెప్పిండు మన ఎన్నికలప్పుడు చాలా మంది వచ్చి ఇక్కడ ప్రశ్న ఉండాలి, నీ క్యారెక్టర్ లేదు, కనీసం మరి నువ్వు మీ పిల్లలకి ఏం చెప్తావు, ఆ విద్యా సంస్థలలో నువ్వేం చెప్తావు? తను పాఠాలు చెప్తాడా లేకుంటే భూములు కబ్జా చేసి విద్యా సంస్థలు కట్టినా పక్క లేఅవుట్ చేసిన వాటిని ఆక్రమించుకున్నా దొంగ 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 పర్మిషన్లు తీసుకున్నా అని చెప్పి చెప్తావా? అదే నన్ను విద్యా సంస్థలు చెప్పి విద్యా సంస్థలు ఎవరైనా కానీ ఏ విద్యా సంస్థ నడిపిన వ్యక్తి కానీ అదే నాయకులు కానీ ఆదర్శం ఉండాలి. మనల్ని చూసి వాళ్ళు ఎదుటి వాళ్ళు నేర్చుకొని సమాజం అభివృద్ధి కావాలి. కానీ అటువంటి అట్లాంటివి ఏం లేవు. కాబట్టి ఎక్కడ పోయినా ప్రోటోకాల్ ప్రోటోకాల్ దానికి. ఈ ప్రోటోకాల్ సంగతి ఏదో మరి రేవంత్ అన్న గారు చూసుకుంటారు. కానీ నేను ఒకటే అంటున్నా, కొన్ని మొన్న నర్మేలో ఒక కన్ను ఒక ప్లాట్ కొనుక్కుంటే అటువంటి ప్లాట్ మీద కన్నుబడి ఈయన కబ్జా పెట్టిండు, ఆ విద్యా సంస్థలు కట్టిండు. కాబట్టి మొత్తం కూడా అవినీతిగా సంపాదించిన డబ్బే, కేసీఆర్ దగ్గర నుండి సంపాదించిన డబ్బే. కాబట్టి దేనికైనా కానీ ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యే చర్చకు వస్తానంటే నాకు చెప్పకు, ప్రెస్ మీట్లో చెప్తే ఏ రోజు ఏ టైం చెప్తే గౌరవం ఇక్కడ చౌరస్తా అయినా కానీ చేరాలు కానీ నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ మారుమూల ప్రాంతం కానీ ఏ ప్లేస్ లో కానీ నేను చర్చకు రావడానికి సిద్ధమని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వార్నింగ్ కూడా ఇస్తున్నా, మనము ఎమ్మెల్యేగా అన్నప్పుడు ఉన్నప్పుడు ఆదర్శంగా ఉండాలి, మనం చేసిన చరిత్ర ఆదర్శంగా ఉండాలి. కానీ సమాజాన్ని దోచుకొని మీద పైన కొట్టగొట్టి అభివృద్ధి అయింది కాదు, అది నేను నిరూపిస్తా అని చెప్పిన. మీకు ఇంతకంటే ఎక్కువ మాట్లాడి కూడా వేస్ట్ అనుకుంటా అతని గురించి. కాబట్టి మనం ఈరోజు సంతోషకరంగా జరుపుకునే విజయోత్సవాలు ముట్టుకుంటున్నారు. ఏ ప్రోటోకాల్ దొంగ తెలిసిన మీకు ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఇవ్వద్దని చెప్పి ఎక్కడికి వచ్చినా బిడ్డ మీ ప్రోటోకాల్ గురించి ఎక్కడ ఏ మీటింగ్ కానీ ఏ ఏ శిలాఫలకం దగ్గర కానీ నువ్వు వస్తే మా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, నువ్వు ఎట్లా ప్రోటోకాల్ చూస్తావో, నువ్వు ఎట్లా ప్రోటోకాల్ అడుగుతావో మేము కూడా చూస్తామని చెప్పి ఈ సందర్భాన్ని హెచ్చరిస్తా ఉంది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంతకంటే మెరుగ్గా మన తెలంగాణ ప్రాంతం అంతా అభివృద్ధి అయ్యే విధంగా వారిని వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి వారు సమర్థంగా విధులు నిర్వర్తించే భగవంతుడు వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుతూ మరి ఎంతో కష్టపడి సమయం.